2024 సంవత్సరం డిసెంబర్ మాసం మొదటి తారీఖు పునరుద్ధాన ఆదివారంలో నన్ను సజీవులుగా నిలిపిన దేవాతి దేవునికి నా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా ప్రియులు, మా సహోదరులు మమ్మల్ని ఎంతో పరిచర్యలో ప్రోత్సహిస్తూ మమ్మల్ని అన్ని రకాలుగా స్ట్రెంగ్తన్ చేస్తున్న మందిర సేవకులు బ్రదర్ మణిబాబు గారికి, అదేవిధంగా ఈనాటి వాక్య పరిచయం చేసిన అన్నగారికి, సంఘ పెద్దలు, మాకు అత్యంత ప్రియులు, మా యూ మినిస్ట్రీకి చాలా ఆద్యులు ప్రసాదన్నకి, వారి కుటుంబానికి, ఇంకా మా యవనస్తుల బృందం చంద్ర, ఇంకా తమ్ముళ్ళందరికీ కూడా, మరి స్త్రీ సభ్యులందరికీ కూడా నిండు మనసు వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ సంగమా, ఒకానొక రోజు ఆఫ్రికా ఖండానికి ఒక సేవకుడు వెళ్ళాడు. వెళ్ళి, ప్రజలారా, యేసు ప్రభువును నమ్మండి. 2000 సంవత్సరాల క్రితం ఆయన దైవం మానవ రూపాన దేవుడు మానవుడిగా దిగివచ్చి సమస్త మానవాళి పాపముల కొరకు రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి ఆయన గురించి చెబుతూ ఉన్నాడు. ఆయన గొప్ప కనికరం కలిగిన దేవుడు. ఆయనలా పాపిని ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు. ఎంత దయగలిగిన దేవుడు. ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా ఆయన నమ్ముకోవడం ద్వారా మనం ఎంతో దీవించబడతాం. రోగముతో ఉంటే స్వస్థత వస్తుంది, పాపముల నుంచి విడుదల. ఇలా చెబుతూ ఉంటే ఆ దేశస్తుడు ఒక ఆయన లేచి అన్నాడంట, నువ్వు చెబుతున్న వ్యక్తి మా మధ్యలో ఉన్నాడు, మాతోనే ఉన్నాడు, మేము ఆయన చూశాము. అప్పుడు ఈ సేవకుడికి ఆశ్చర్యం వేసింది. అయ్యా, ఆయన వచ్చి నేటికి 2000 సంవత్సరాల పై వచ్చి చనిపోయి మూడో దినం కూడా లేచాడే, ఆయన ఎలా మీ మధ్యలో ఉంటాడు? అప్పుడు అన్నారు ఆ ప్రాంత ప్రజలు, రండి మేము చూపిస్తామని ఆ సేవకుని తీసుకెళ్ళి ఒకరిని చూపించారు. ఎవరికైనా గుర్తుందా? ఆఫ్రికా ఖండము ఒకరిని చూపించారు. అదే డేవిడ్ లివింగ్స్టన్ సమాధి. మీరు చెప్పిన అన్ని గుణగణాలు కలిగినటువంటి వ్యక్తిని మేము చూచాము. ఆ కనికరం ఏందో ఆయన దగ్గర చూసాము. ఆ పేదల పట్ల ఆయనకున్నటువంటి ఆ దీనత్వం ఏంటో, ఆ సహాయం ఏంటి. మేము రోగముతో వచ్చినప్పుడు ఆ సేవకుడు చేతులెత్తి ప్రార్థన చేస్తే ఇదిగో స్వస్థత పొందిన జనాలు ఇక్కడ. పాపం విషయంలో హెచ్చరించబడినప్పుడు ఇదిగో పాపం నుంచి విడుదల పొందినటువంటి వ్యక్తులు. అందుకే మేము ఆయన చనిపోతే శరీరం మాత్రమే వాళ్ళకి ఇచ్చాము, ఆయన గుండెను ఇక్కడ సమాధి చేశామని. ప్రియ సంగమా, ప్రియ సంగమా, ప్రపంచం చూడాలి ఇలాంటి సేవకులని.
ఇలాంటి సేవకుల కోసము తప్పించిపోతున్నది లోకం. అందుకే కాళహస్తిలో చాలామంది దైవజనులు ఉన్నారు. వారిలో గొప్ప పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు. నాకు మణిబాబు గారి విషయంలో నాకు వారికి నేనేం మీ సంఘస్థునేం కాను, నేను మీ సంఘ సభ్యుడిని అసలే కాను. నేను లూథరన్ సంఘ సభ్యుడిని. ఒక హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేస్తూ దేవుని చిత్తమైతే త్వరలో హెడ్ మాస్టర్ ప్రమోషన్ కూడా వస్తున్నది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే సంఘము నన్ను నమ్మి ఒక సబ్ సెంటర్ కూడా ఇచ్చింది. కన్నలిలో 7 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను ప్రతి ఆదివారం. కానీ రాత్రి ప్రేరేపించబడి ఇక్కడికి నేను రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు అక్కడ వేరే ఒక సహోదరుని అక్కడ వాక్య పరిచర్యకు పంపించాను. సంగమా, ప్రపంచము ఇలాంటి సేవకులు చూడాలని ఇష్టపడుతున్నది. అవును సంగమా, ఒక విలియం బార్క్లే అంటాడు, అసలైన క్రీస్తు సారూప్యములో మార్చబడటం కన్నా అత్యున్నతమైన జీవన విధానము మరొకటి లేదు అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం ఒక్కసారి చదువుకుందాం. రోమా 8:29, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు. సంగమా, ప్రత్యేక ఒక 10 నిమిషాలు మాత్రమే సందేశం. దేవుడేం కోరుకుంటున్నాడు సంఘంతో? దేవుడేం కోరుకుంటున్నాడంటే తన కుమారునితో సారూప్యము కలవారవ్వాలి. సంఘములో నాయకులు ఉన్నారు, సంఘములో బోధకులు ఉన్నారు, సంఘములో పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు, సంఘము అన్ని కలిగి ఉన్నది. కానీ దేవుడు చూస్తున్న అంశం ఏంటంటే ఆ సంఘము క్రీస్తుకి సారూప్యముగా మార్చబడాలి. ఒక డేవిడ్ లివింగ్స్టన్ ఒక ఆఫ్రికా ఖండాన్ని మార్చగలిగాడు. ఒక ప్రొఫెసర్ ఇనాక్ విద్యార్థుల జీవితాలని మార్చగలిగాడు. సంగమా, సేవకుల కొరకు మీరే ప్రార్థన చేయాలి. సేవకులను బలపరిచేది ఎవరో తెలుసా? ఇంతకుముందే అన్న చెప్పాడు. పేతురు ఎక్కడున్నాడు? అపోస్తల కార్యాలు 12వ అధ్యాయంలో ఆయన చెరసాల్లో ఉన్నాడు. సంఘం ఏం చేసింది? నిద్రపోయింది. సంఘం ఏం చేసిందంటే ప్రార్థన చేయలేదు. గమనిస్తే అత్యాసక్తితో కూడిన ప్రార్థన. ఎవరు కంఫర్ట్గా ఉన్నారు? పేతురు ప్రార్థన చేయలా. పేతురు చాలా కంఫర్ట్గా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే పేతురు నిద్రిస్తున్నాడు. సంఘానికి అంత శక్తి ఇచ్చాడు. సంఘం అంటే వ్యక్తి కాదు.
సంఘం అంటే దేవుడు ఈ నూతన నిబంధన కాలములో దేవుడు ఎవరి ద్వారా మాట్లాడాలంటే త్రూ the church, సంఘము ద్వారానే మాట్లాడతాడు. ఇలాంటి క్రీస్తు సారూప్యం కలిగిన ఒక సంఘాన్ని మీకు చూపించి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఒక సంఘం మీకు చూపిస్తాను. అపోస్తల కార్యాలు 11వ అధ్యాయం. తర్వాత ఒక చిన్న సాక్ష్యం కూడా ఉంది, దాన్ని చెప్పి నేను ముగిస్తాను. అపోస్తల కార్యాలు 11వ అధ్యాయము సంగమా చూద్దాం. 20వ వచనంలో కుప్రియులు కొందరును,
కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియోకుకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి.
వీరు ఒక దగ్గరకు వచ్చినారు. ఆ సంఘము పేరు ఇక్కడ రాయబడింది. చెప్పగలరా ఎవరైనా ఆ సంఘం పేరు ఏంటో? ఇక్కడ అక్కడ ఒక సంఘం ఉంది. ఏమిటా సంఘమ్మా? అంతియొక సంఘము. హల్లెలూయా. అంతియొక సంఘం ఇక్కడ కొన్ని విషయాలు మనకు నేర్పిస్తుంది. ఈ సంఘం ద్వారా మనం ఏం నేర్చుకుందాం? ఇంకొక వచనం కూడా చదువుదాం. 21వ వచనం, 21వ వచనం.
వారికి తోడై ఉండెను గనుక.
ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను కనుక నమ్మిన వారు అనేకులు ప్రభువు తట్టు తిరిగి. ప్రభువు హస్తము ఎవరికి తోడుగా ఉంటుందో ఆ సంఘమంట అనేకులను ప్రభు వైపు తిప్పుతారు. ఇదే నేటి ఈ యుగాంతపు సందేశం ఏంటో తెలుసా? ఈ చివరి దినాల సందేశం ఏంటో తెలుసా? మనమేమో యేసు ప్రభు యొక్క రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. ప్రపంచంలో ఇంకా చాలా జనాభా మొదటి రాకడ ప్రాశస్త్యమే తెలియదు. యేసు ప్రభు మొదటి రాకడ ఇంకా అర్థం కాలేదు. సంఘమైతే ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఇప్పుడు పుడుతున్నటువంటి యేసు కొరకు కాదు, రేపు ఆ యూదా గోత్రపు సింహంలాగా ఆయన రాబోతున్నాడు. ఆ లోపల సంఘం ఎలా ఉండాలి? సంఘం ఎలా ఉండాలి? ఒక అంతియొక సంఘములాగా ఉండాలి. ఆ సంఘము ఎవరిని నడిపిస్తూ ఉంటారో చూసారా? ప్రభు హస్తము వారికి, ప్రభు హస్తము వారికి తోడై ఉండెను. తర్వాత ఎవరు నమ్ముతారో వాళ్ళందరూ కూడా ప్రభు తట్టు తిరగడం ప్రారంభిస్తారు. అదే అంతియొక సంఘము మనకు నేర్పిస్తున్నది. ఈనాడు అన్ని సంఘాలు కూడా చేయవలసిన పని ఏంటంటే ఈ పనే. సంఘము ఏం చేయాలంటే లోకం వైపు వెళ్ళాలి, కానీ లోకము సంఘములో కూర్చోకూడదు. సంఘములు ఎవరిని ప్రభావితం చేయాలి? సంఘము ఎవరిని ప్రభావితం చేయాలి? లోకాన్ని ప్రభావితం చేయాలి. అందుకే మనకు అర్థం కావాలి, యేసు ప్రభు సింపుల్గా చెప్పాడు, మీరు లోకమునకు మీరు లోకమునకు వెలుగైనారు. You are the light. నువ్వే వెలుగు. ఎక్కడ వెలగాలి? ఎక్కడ వెలగాలి? ఎక్కడ చీకటి ఉందో అక్కడ నీ వెలుగు కనపడాలి. ఇది ఏం జరుగుతుంది తెలుసు? ఇక్కడ సంఘములో ఏం జరుగుతుందంటే, ఇక్కడ సారూప్యము, సేవకుడు మనల్ని అందరినీ కూడా ఏం చేస్తుంటాడు తెలుసా? ఇక్కడ మనల్ని చెక్కుతూ ఉంటాడు, సారూప్యములకి మారుస్తూ ఉంటాడు. ఆ షేపులకు మార్చే బాధ్యత సేవకుడిది. ఆ రోజు డేవిడ్ లివింగ్స్టన్ గురించి ఆ సంఘము చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఆ వ్యక్తిని మాకు తెలుసు, నువ్వు చెప్పిన గుణగణాల లక్షణాలు మా సేవకుడులో ఉన్నాయి. ఆయన చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత జరిగింది. ఆయన వాక్య పరిచయం చేసినప్పుడు అనేకులు ప్రభు తట్టు తిరిగారు. కారణం ఏంటో తెలుసా? వారికి తెలుసు మనము క్రీస్తు సారూప్యంలోకి మార్చబడాలి. 24 వచనం చదువుదాం. 20 20.
అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు. బహుజనులు ప్రభు పక్షమున చేరి
ఆత్మచేత నింపబడాలి సంఘము. అంతియొకయ సంఘం is filled with the Holy Spirit. ఇంకా ఇంకా 26వ వచనం.
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకియాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
ఇదమ్మా చరిత్ర, ఇదమ్మా రికార్డు. ఇది అంతియొక సంఘానికి ఉన్నటువంటి ఒక గొప్ప రివార్డ్ అవార్డు ఏంటంటే, అంతియొకలో మొట్టమొదట క్రైస్తవులు ఏమని పిలువబడినారమ్మా?
క్రైస్తవులు.
శిష్యులు క్రైస్తవులు అనబడినారు. The real disciples ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళు క్రీస్తు సారూప్యంలోకి మార్చబడతారు. క్రీస్తు సారూప్యం అంటే ఇక నీ జీవన విధానం. ఆయన అంటాడు కదా, విలియం బార్క్లే అంటాడు కదా, అసలు సారూప్యం అంటే ఏంటంటే నా జీవన విధానమే మారిపోతుంది. మునుపు నేను ఎలా ఉన్నానో దేవుడు వాటన్నిటిని క్షమించాడు. ఇప్పుడు జీవిస్తున్నావు చూడండి, ఆ జీవితమే. ఒకానొక దశలో నేను ఇప్పుడు 7 సంవత్సరాలుగా సంఘ పరిచర్య చేస్తున్నాను. ఒక పెద్ద సమస్య వచ్చింది నాకు. నెక్స్ట్ ఏం చేయాలి? ప్రభువా, మందిర పరిచర్య కొనసాగించమంటావా, లేక ఉద్యోగం చేస్తూనే మందిర పరిచర్య చేయాలనా, లేదంటే ఉద్యోగం వదిలేసి ఫుల్ టైంకి రమ్మంటావా? ఈ కన్ఫ్యూజన్ నాకు చాలా చాలా. దేవుడేమో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, కానీ నాకు ఒక రుజువు కావాలని చెప్పాను. మీరు నాతో మాట్లాడుతున్నారు, కానీ ఎలా ఇది? నేను ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలనే. విద్యార్థుల మధ్య పరిచయం ఇచ్చావు, చాలా సంతోషం, కానీ నాకు ఆదివారం పరిచర్య కావాలనే. ఇది కొన్ని సంవత్సరాలు ఆశపడుతున్నప్పుడు నాకు క్రైస్తవ లూథరన్ సంఘం ఇచ్చింది ఏంటంటే సబ్ సెంటర్ కన్నలు ఇచ్చింది. దేవుని కృపను బట్టి అక్కడ సేవ చేస్తున్నాను. కానీ కొన్ని కొన్ని మార్చాలి అంటే, కొన్ని బైబిల్కి సంబంధించినటువంటి డాక్టరీన్సే మనం చెప్పాలి అని అంటే కొన్ని హర్డల్స్ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు దాన్ని ఎలా సంఘాన్ని వాక్యంలో నడపాలన్నప్పుడు నాకు ఒకరోజు రాత్రి ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే మీ సేవకుడి దగ్గర నుంచి వచ్చింది.
నేను ఎప్పుడు మీ సేవకుడితో మాట్లాడలా, నా సమస్య ఎప్పుడు నేను చెప్పలా. అన్నా మీరు ఫ్రీగా ఉన్నారా అన్నాడు. పర్వాలేదు మాట్లాడండి అన్నా చెప్పాను. లేదు లేదు, ఒక 15 నిమిషాలు మాట్లాడాల్సి వస్తుంది మీతో అన్నాడు. సరే అని చెప్పి, బ్రదర్ చాలా ఎందుకో ఒక ప్రార్థనకు వెళ్ళాను, నేను ఒక ప్రదేశానికి వెళ్ళాను, నేను ప్రార్థన చేస్తుండగా ఎందుకో మిమ్మల్నే చూపిస్తున్నాడు, ఈ విషయాలు చెప్పమన్నాడు, ఇది మీకు కఠినంగా ఉంటుంది, మీకు ఇబ్బందికరంగా ఉంటుంది, ఆయన చెప్పమన్నాడు అన్న. నాకు ఇంకా స్టార్ట్ అయింది పరిస్థితి. ఏం చెప్పమన్నాడు? నేను అన్న నాకు తెలుసు, బ్రదర్ తెలుసు, మామూలుగా పరిచయమే, నా సమస్యలు ఎప్పుడు చెప్పలేదు, ప్రభువుకే చెప్పుకుంటున్నాను. ప్రభు అన్నాడు, మీరు పరిచర్యలో ఎలా చేయాలని ఆశపడుతున్నారు, కానీ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పాడు, ఇప్పుడు మీరు వెళుతున్న దారి అది కాదు, మీరు పక్కకు వచ్చేస్తారు అని చెప్పాడు. ఎలా ఇది ఎలా? కొన్ని సంవత్సరాలుగా నేను అక్కడ సేవ చేస్తున్నానే. మళ్ళీ అడిగాను, ఒకవేళ ఇక్కడే ఏమన్నా అంటే అది కాదు, ఇప్పుడు మీరు వెళుతున్న దారి అది కాదు, మిమ్మల్ని దేవుడు ఇంకొక ప్రత్యేకమైనటువంటి ఒక తలంపు ఉంది, ఉద్దేశాలు ఉన్నాయి. అప్పుడు చెప్పాడు, అన్నా నేను రికార్డ్ చేయమంటారా మీ వాయిస్ అని చెప్పాను. బ్రదర్ మీరు రికార్డ్ చేయండి అని చెప్పాడు. నా బ్రదర్ వాయిస్ నా మొబైల్లో ఉంది. దాదాపు 15 నిమిషాలు మాట్లాడినాడు నాతో. అప్పుడు అర్థమైంది, నేను ఎంతో ప్రయత్నం చేశాను, ఎంత ప్రయత్నం చేసినా అక్కడ ఉండడము నాకు అర్థం కావడం లేదు. ఒక్కొక్క మెట్టు నన్ను పక్కకు తొలగిస్తూ వస్తున్నాడు. మొన్నటికి బాగా క్లారిటీ అయిపోయింది నాకు. సో దేవుడు ఇంకొక ద్వారం ఎక్కడో తెరుస్తున్నాడు, అది సేవకుడి ద్వారా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సాక్ష్యం చెప్పడానికి నన్ను బలపరిచిన దేవాతి దేవునికి ఈ సంఘంలో నిలబడి చెప్తేనే కృతజ్ఞతగా నేను భావించి అక్కడ ఆల్టర్నేటివ్ రాత్రి రాత్రి అరేంజ్ చేసి నేను ఈరోజు వస్తున్న విషయం మీ పాస్టర్ గారు కూడా నేను అసలు ఫోన్ కూడా చేయలేదు, నా పాటికి నేరుగా వచ్చి కూర్చున్నాను నేను. ప్రత్యేకంగా ఇలాంటి సేవకులు, ట్రాన్స్ఫార్మ్ చెందిన సేవకులు, సారూప్యత కలిగిన సేవకులు, దర్శనం నాకైతే దర్శనం చాలా కాలంగా ఉంది. దర్శనం, మందిర దర్శనం అయితే ఇచ్చినాడు దేవుడు. మందిరం ఎట్లా, ఎక్కడ చేయాలి, ఏం చేయాలి, నాకేం అర్థం కాలేదు. ఇప్పటికీ కన్ఫ్యూజ్, ఎక్కడ చేయాలో నాకు తెలియదు, ఎప్పుడు చేయాలో నాకు తెలియదు. ఒక కన్ఫ్యూజన్లోనే మరలా వచ్చేసాను ఇక్కడికి నేను. సో దేవుని కృపను బట్టి వారు ఇచ్చిన ఆ వాక్యము ఆ రోజు నుంచి, అప్పటి వరకు నన్ను ఆ బ్రదరు అన్నా అని పిలిచేవాడు, ఆ రోజు నుంచి నన్ను పిలుపు మార్చేశాడు. నాకు ఇబ్బందిగా ఉంది, మీరు ఆ పదం పిలవాలంటే. లేదు పాస్టర్ గారు, మీరు పాస్టర్ గారు అనేస్తున్నాడు. అయితే కరోనా నుంచి మాకు నేర్పించిన పాఠం ఏంటంటే, ప్రతి ఆదివారము మనం కరోనాలో మందిరంలో కూడుకోలేదు. ఎక్కడ కూడుకున్నాము?
ఎవరి ఇంట్లో వాళ్ళు కూడుకున్నప్పుడు, సేవకుడు ఒకవేళ ఆన్లైన్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మనం ఇండ్ల నుంచి ఆరాధన, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఇంట్లో ఆరాధన ప్రతి సాయంకాలము దేవుడు కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆదివారపు మందిర ఆరాధన ఇంటిలోనే సాయంకాలం చేస్తున్నాం. అది నా కుటుంబం వరకే అది చేసుకుంటున్నాం. అయితే ఈ కన్ఫ్యూజన్లో బ్రదర్ నన్ను స్ట్రెంగ్తన్ చేశాడు. సంఘ పక్షాన, నా కుటుంబ పక్షాన బ్రదర్కి ప్రత్యేకం ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న ప్రార్థనతో నేను ఈ యొక్క వాక్య పరిశీలన ముగిస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడివి, మహాగణుడివి, సర్వాధికారివి నాయన, మీరు అంత్యొక్క సంఘాన్ని మీరు నూతన నిబంధన కాలంలో మాకు చూపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సారూప్యతలోకి మార్చబడాలని, అనేకులను ప్రభు తట్టుకు తిప్పాలని, ప్రభువా నాయన శిష్యులుగా మార్చబడాలని, ఎవరు డిసైపుల్స్గా మార్చబడతారో వారు మాత్రమే గురువు యొక్క మనసును అర్థం చేసుకోగలరని నాయన ప్రపంచం నీ వైపు చూస్తున్నది దేవా. నాయన ఒక ఫిలదెల్ఫియా సంఘముగా నాయన భారతదేశంలో సంఘాలు మార్చబడాలి. ఒక స్ముర్న సంఘముగా నాయన భారతదేశంలో సంఘాలు లేవబడాలి. ప్రత్యేకంగా ఈ సంఘము కూడా ప్రభువా ఒక అంత్యోక సంఘముగా, ఒక ఫిలదెల్ఫియా సంఘముగా, ఒక స్ముర్న సంఘముగా నాయన ఉండాలని కోరుకుంటున్నాను దేవా. మీరే బలపరచమని ఇప్పటి వరకు నాయన నీ సేవకుడి ద్వారా ఈ సంఘాన్ని ఈ రీతిగా మీరు అభివృద్ధి పరిచినందుకు ఇంకా అనేక రీతిగా అనేక విధములుగా దశ దిశలా నాయన సంఘాన్ని విస్తరింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. నాయన సత్యమైన బోధ ఈ సంఘం నుంచి అనేకులు విని ప్రభు అనేకులు ప్రభు మారు మనసు పొందడానికి మీరు సహాయం చేయమని ప్రత్యేకంగా సంఘమునికి ఇచ్చిన మంచి ఆత్మీయులను బట్టి వందనాలు, మంచి సంఘ పెద్దలను బట్టి వందనాలు, మంచి యవనస్తులను బట్టి వందనాలు ప్రభు, మంచి ప్రార్థించే స్త్రీ సభ్యులను బట్టి వందనాలు తండ్రి. ఇప్పటి వరకు జరిపించిన నీ పరిచర్యకే వందనాలు అయా. నీ శరీర రక్తాలు పాలు పంచుకుని ధన్యత ఇచ్చినందుకు కూడా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వినయంతో వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమతో వందనాలు.
హల్లెలూయా. అన్న మంచి పరిచర్య చేస్తారన్న అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజు సోమవారం రోజున నేను ప్రార్థనలో ఉన్నాను. ఆ రోజున ఎందుకో విజ్ఞాపన చేస్తున్నాను సంఘబిడ్డల కోసం, నాకున్న అంశాల కోసం నేను ఏకాంతంగా ప్రార్థన చేస్తుంటే ప్రభు నాకు 2 సార్లు ఆ రోజున సహోదరుని చూపించారు. నేను అన్నాను, ప్రభువా ఈ సమయంలో వాళ్ళకి ఫోన్ చేస్తే ఏమనుకుంటారు ఏమో అనుకుంటే, లేదు లేదు బిడ్డ, నువ్వు ఖచ్చితంగా కాల్ చేయను. వెంటనే నేను కాల్ చేస్తాను, మీకు సమయం ఉందా, మీతో మాట్లాడాలి అన్నప్పుడు చెప్పండి బ్రదర్ అన్నారు. ఆ రోజు నాతో దేవుడు ఏదైతే బయలుపరిచాడో, మొదటిగా పరిచర్య గురించి, రెండోది కుటుంబం గురించి, ఆయన సేవా విధానం గురించి, దర్శనం గురించి దేవుడు నాతో ఏదైతే స్పష్టంగా చెప్పాడో అది ఆ రోజు నేను అన్నతో చెప్పడం జరిగింది.
దేవునికి మహిమ. ఆ రోజు ఆ మాటలు కఠినంగా ఉండొచ్చేమో కానీ అన్న ఇంత ముందు చెప్పినట్టు అది మెల్లమెల్లగా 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 దేవుడు చెప్పిన మాట వైపు మమ్మల్ని నడిపించింది. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా చెప్దామా? అందుకే ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసును, వారు పడిన గుంటలో నుండి వారిని పైకి లేవనెత్తును, వారు పడిన గుంటలో నుండి వారిని పైకి లేవనెత్తును, వారిని పైకి లేవనెత్తును అని రాయబడింది. ఎందుకంటే నేను కృష్ణయ్యపాలెంకి వెళ్ళినప్పుడు అక్కడ దైవజనులను పాస్టర్ గారిని చూశాను. ఎప్పుడో తెలుసా, దాదాపు 2012వ సంవత్సరంలో నేను కృష్ణయ్యపాలెం వెళ్ళాను. కృష్ణయ్యపాలెంలో పరిచర్యకి వెళ్ళినప్పుడు అక్కడ 3 రోజులు ఉపవాస ప్రార్థనలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. ఆ రోజు నేను పాస్టర్ గారిని అక్కడ పరిచర్యను అంతా చూశాను. నేను అనుకోలేదు చేయునుగాక, మన సంఘ బిడ్డలందరూ ప్రవచించేవారుగా ఉందురుగాక.
2023 నవంబర్ 20.
2023 నవంబర్ 21వ తారీఖున అన్నతో నేను ఆ రోజు మాట్లాడిన సంఘటన.
విభిన్నమైన పరిచర్యని దేవుడు చేయించబోతున్నాడు.
ఆమేన్. Okay brother.
అంటే ఉదాహరణకి మన పితరులు ఒకవేళ బ్యాక్గ్రౌండ్ బ్యాప్టిస్ట్ లూథరన్స్ ఉంటారు కదా, సో అటువంటి పరిచర్యలకు దేవుడు మిమ్మల్ని పిలవట్లేదు.
అవును.
మీరు ఒక విభిన్నమైన పరిచర్య చేయడానికి ప్రభు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు.
Thank you brother, thank you.
రెండవది యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం ప్రకారముగా ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని తన కొరకే సాధనంగా నియమించుకొని ఉన్నారు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం ప్రకారంగా జనముల మీదను రాజ్యముల మీదను నేను నిన్ను నియమించున్నానని చెప్తాను. So I have the point the over nation and kingdom. జనముల మీదను రాజ్యముల మీదను నేను నిన్ను నా కొరకు ఏర్పరచుకుని ఉన్నానని చెప్తున్నాడు. కాబట్టి మీరు దేవుని చేత ఒక చూజన్ పర్సన్ గా ఉన్నారన్న విషయాన్ని మళ్ళా నేను గుర్తు చేస్తున్నాను. రెండు, మీరు ఇండివిజువల్ మినిస్ట్రీ కూడా డిఫరెంట్ గా చేయబోతున్నారు. మూడు, మీ కమ్యూనియన్ తో కలిపి, అంటే గతకాలపు మన పితరులు చేసినటువంటి ఆ పరిచర్యలో మీరు పాలుభాగస్తులు కాజాలరు. సో ఒక డిఫరెంట్ మినిస్ట్రీ మీరు చేస్తారు.
ఆమేన్.
అట్ the same time పరిశుద్ధాత్మ దేవుడు రెండు కోణాల్లో మిమ్మల్ని బయట తీసుకోవాలనుకుంటున్నాడు. ఒకటి, వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వడమా? సెకండ్ టైం అర్థమైందా, అన్ఫుల్ఫిల్నెస్ మీరు బయటకు తీసుకురావడమా, లేకుంటే ఫుల్ఫిల్నెస్ తీసుకురావడం అనేది సంపూర్ణంగా మీ చేతిలో దేవుడు పెట్టబోతున్నాడు. ఆ ప్రశ్నని దేవుడు మీ హృదయంలో పెట్టబోతున్నాడు. ఎందుకంటే మన చుట్టూ పరిస్థితులు ఎప్పుడూ ఉంటాయన్న, అంటే పిల్లలు కావచ్చు, ఆ చదువులకి ఫైనాన్షియల్ క్రైసిస్, మన మీ ముందు కొన్ని ఫ్యూచర్ ప్లాన్స్ ఉండొచ్చు. How to establish, settle.
చప్పట్లు కొడితే యేసుని మహిమపడదాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.